హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి టైటిల్లో పెట్టాను కదండి, టైలరింగ్ నేర్చుకుంటే ఊరికి కూడా వెళ్ళలేము అనేసి. అవునండి, అదైతే చాలా నిజం. నేను టైలరింగ్ నేర్చుకొని ఒక దాదాపుగా 7-8 years అవుతుంది. నేను బాలింతగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ టైలర్ అనమాట. నా ఇంట్రెస్ట్, నాకున్న ప్యాషన్ తోటి నేను ఏదో నా బ్లౌజెస్ వరకు నేర్చుకుందాము అన్నట్లుగా వెళ్ళాను, నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అందరు చుట్టుపక్కల వాళ్ళు చూసి, అంటే నా బ్లౌజెస్ చూసి నువ్వు కుట్టుకుంటున్నావు కదా మాయ కూడా కుట్టించు అని ఎంకరేజ్ చేశారు. అలా ఎంకరేజ్ చేసి ఈరోజు నేను చాలామంది ఈ బ్లౌజెస్ అయితే కుడుతున్నాను చుట్టుపక్కల వాళ్ళందరివి. ఇల్లు మారినప్పటికీ ఇప్పటికీ కూడా ఇక్కడికి కూడా వచ్చేసి ఇచ్చేసి మరీ వెళ్తున్నారు. అది చాలా అనిపించింది. ఇక్కడ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అనేసి, మొన్న పండక్కి రీసెంట్గా సంక్రాంతికి ఊరెళ్ళామండి, అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కేవలం 1 డేనే ఉన్నామండి. అమ్మ వాళ్ళు అరిసెలు అవి చేస్తున్నాము రామ్మ అంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత 1 డే ఉండి హితేష్కి, మా బాబు పేరు హితేష్, వాడికి హాలిడేస్ కూడా ఇచ్చేశారు. ఇచ్చేసరికి వాడికి ఏమనిపించేస్తుంది అంటే, మా నువ్వు టైలరింగ్ నేర్చుకునేసరికి కదా 1 డేలో వెళ్దాం అంటున్నావు, లేదంటే మనం ఇంకా 2-3 రోజులైనా ఉండి నిదానంగా వెళ్ళే వాళ్ళం కదా, ఇంత హడావిడిగా వెళ్ళం కదా, ఎందుకు నేర్చుకున్నావు అన్నాడు. మా బాబు ఏజ్ వచ్చేసి ఇంకా 8 years అండి, 8 వచ్చిందనమాట. వాడు ఇంత ఏజ్కి అంత ఆలోచించాడు అంటే వాడు ఎంత మిస్ అవుతున్నాడు అంటే, మా అమ్మ నేర్చుకోవటం వల్ల మేము ఊర్లో వెళ్ళి ఊర్లో ఉండలేకపోతున్నాము అన్నట్లు వాడు ఫీల్ అవుతున్నాడు. కానీ ఇంకా మిషన్ నేర్చుకున్న తర్వాత అలవాటు పడిపోయానండి. నేను కుట్టను అని చెప్పాలన్నా చెప్పలేము. వాళ్ళు మనల్ని ఎత్తుక్కుంటూ మన దగ్గరకు వచ్చి బ్లౌజెస్ ఇచ్చినప్పుడు మనం లేదండి మేము కుట్టను ఊరు వెళ్తున్నాను ఇట్లా చెప్తే బాగోదు కదా. వీటితోనేమో అయ్యో పిల్లలతో టైం స్పెండ్ చేయట్లేదు ఊరికి వెళ్ళినప్పుడు అని అదొక బాధ. 1-2 డేస్లోనే రావాల్సి వస్తుంది, వాళ్ళ బ్లౌజెస్ ఉన్నాయి వీళ్ళ బ్లౌజెస్ ఉన్నాయి అట్లా అని చెప్పేసి టైంకి కుట్టించేసి వెళ్ళిపోదామా అంటే అలాగా కుదరదండి. అలా కుదిరినప్పుడు మా వారు ఒప్పుకోరు ఊరికి వెళ్ళేదానికి. ఇంకెలా చేయాలి లైఫ్ అసలు అర్థమే అవ్వట్లేదు. ఈ టైలరింగ్లో మాత్రం మంచి ఆదాయం అయితే ఉంటుందండి, మనం ఓపికగా కుట్టుకోవాలి. ఇంకోటి వచ్చి నాకు ఇంట్లో హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. అంటే త్వరగా కుట్టించేసి మీరు ఊరెళ్ళాలి అనుకున్న టైం కన్నా మీరు బ్లౌజ్ బిఫోర్గానే ఇచ్చేసేయచ్చు కదా అనొచ్చు మీరు. ఇవ్వాలి అంటే నాకు ఇంట్లో పని, బాబుని స్కూల్కి పంపించడం, వంట, దేవుడికి పూజ చేసుకోవడం, ఇలానే నా టైం అంతా సరిపోతుంది. కేవలం డేలో ఒక 2-3 అవర్స్ మాత్రమే నాకు దొరుకుతుంది. ఆ 2-3 అవర్స్ నేను రెస్ట్ తీసుకోకుండా ఆ టైంలో కుట్టిస్తాను. నా కటింగ్ నచ్చి చాలామంది నా వరకు తీసుకొస్తున్నారండి బ్లౌజెస్. అది నాకు హ్యాపీగా అనిపిస్తుంది. రీసెంట్గా అయితే మేము ఈ హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. హౌస్ షిఫ్ట్ అయినప్పటికీ కూడా అక్కడి నుంచి ఇక్కడికి మనకు వచ్చి ఇచ్చి వెళ్తున్నారు అంటే మనం మన కటింగ్, మన స్టిచ్చింగ్, మన వే ఆఫ్ టాకింగ్ నచ్చే కదా. కస్టమర్ వచ్చినప్పుడు మనం ఎలా మంచిగా రిసీవ్ చేసుకుంటేనండి మన దగ్గరికి వాళ్ళు ఎప్పటికీ మన దగ్గరికి పలానా అమ్మాయి మనకు బాగా కుట్టిస్తుంది కదా, మంచిగా రిసీవ్ చేసుకుంటుంది అన్న ఇంప్రెషన్తో అయినా మన దాకా వస్తారు బ్లౌజెస్ తీసుకొని. అదండి ఈరోజు టైటిల్లో వచ్చిన హెడ్ టైటిల్ పెట్టడానికి కారణం అయితే అదేనండి. ఊరు పిల్లలు ఈ మాట అన్నాడు. మా బాబు చిన్నవాడే కదా, చిన్నవాడైనప్పటికీ వాడు ఎంత ఫీల్ అయ్యాడో ఏమో అనిపించేసింది మొన్న అయితే మాత్రం. ఇదే కాదండి, మేము ఎక్కడికైనా వెళ్ళాలి, మా వారు ఎక్కడికైనా ట్రిప్ అంటే తిరుమల కానీ ఇంకెక్కడికైనా కూడా వెళ్ళాలి అంటే ఆయనకి తెలియదు కదండి నా దగ్గర ఎంతమంది బ్లౌజెస్ ఉన్నాయి, వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అన్నది ఆయనకేమో తెలియదు. ఆయన ఉండేసి ట్రిప్ వెళ్దాం ట్రిప్ వెళ్దాం అంటాడు. నేను వచ్చేసి లేదు లేదు నాకు బ్లౌజెస్ ఉన్నాయి, నా బ్లౌజెస్ ఉన్నాయి అని నేను అంటాను. అంటే ఇప్పుడు బ్లౌజెస్ కుట్టడం మంచిదా, ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేయడం మంచిదా అని నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇది మంచిదే అది మంచిదే. అదే చెప్తాను, ఎప్పుడైనా నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం ముందు నాకు చెప్పు, నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేదో ఏదో ఒకటి చేస్తాను అనేది చెప్తాను. ఇదే అండి, ఇలా అయితే ఉంది నా లైఫ్లో అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ వీడియో పూర్తిగా చూసుంటే నా కటింగ్ నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే షేర్ చేస్తాను.